స్వస్థ నారీ సశక్తి పరివార్ అభియాన్ క్రింద మంచిర్యాల జిల్లాలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సెప్టెంబర్ 17న ప్రారంభించిన ఈ కార్యక్రమాన్ని అక్టోబర్ 2వ తేదీ వరకు కొనసాగించనున్నారు. ఇందులో భాగంగా లక్సెట్టిపేటలో మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. బీపీ, డయాబెటీస్, వివిధ రకాల క్యాన్సర్లపై ప్రజలకు అవగాహన కల్పించారు. అంతేకాకుండా మాతా శిశు సంరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న టీకా కార్యక్రమం గురించి వివరించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ డిఎంహెచ్ఓ డాక్టర్ అనిత మాట్లాడుతూ 17 మంది స్పెషలిస్టు డాక్టర్లతో నిర్వహించిన వైద్య శిబిరానికి ప్రజల నుంచి విశేష స్పందన లభించిందన్నారు. క్యాన్సర్ వైద్య నిపుణులు డాక్టర్ ధీరజ్ మాట్లాడుతూ జీవనశైలి మార్పులతో క్యాన్సర్ వంటి మహమ్మారుల నుంచి బయటపడొచ్చని తెలిపారు.
అంగన్వాడీ కార్యకర్తలకు, ఆశా కార్యకర్తలకు, వైద్య ఆరోగ్య కార్యకర్తలకు స్వాగతం పలుకుతున్నాము మేడం.
మేము ఈరోజు ఇక్కడ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ లక్సెట్టిపేటలో స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రామ్ 17th September నుంచి 2 అక్టోబర్ వరకు జరుగుతుంది. ప్రతి పిహెచ్సిలో, ప్రతి కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో స్పెషలిస్ట్ అలాగే సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్తో ఓన్లీ ఫర్ ఫిమేల్స్, ఆడవారికి సంబంధించినటువంటి వ్యాధులు, గర్భసంచి క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్, అదేవిధంగా నోటి క్యాన్సర్ డిటెక్ట్ చేయడము, ఇన్వెస్టిగేషన్స్ చేయడము, వారిని అవసరమైన హాస్పిటల్స్కి రిఫర్ చేయడము.
మేము ఈరోజు ఇక్కడ లక్సెట్టిపేటలో జరుగుతున్న శక్తి నారి అనే సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్కి నిర్వహిస్తున్న క్యాంప్ కోసం మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇందులో మనం మహిళలకి సంబంధించిన బ్రెస్ట్ ఎగ్జామినేషన్ మరియు గర్భసంచికి సంబంధించిన cancer screening, cervical cancer screening, అలాగే నోటికి సంబంధించిన head and neck cancer screening, ఈ వీటికి సంబంధించిన క్యాన్సర్ పరీక్షలు, క్యాన్సర్ని క్లినికల్ ఎగ్జామినేషన్ మరియు వాటికి సంబంధించిన ల్యాబొరేటరీ టెస్ట్స్ ఇవన్నీ చేసి ఒక స్క్రీనింగ్ ప్రోగ్రాంలో భాగంగా ఎర్లీగా క్యాన్సర్ని డిటెక్ట్ చేసే అవకాశం ఉంటుంది.